ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా సాక్షి మీడియా ఛానల్ పేపర్పై మండిపడ్డారు తెలుగుదేశం పార్టీ రాయచోటి పట్టణ అధ్యక్షులు బోనుమల్ల ఖాదరవల్లి. రాయచోటిలో రాందేవ్ మార్వాడి షాపుపై ఎవరో అల్లరి మూకలు దాడి చేస్తే దానిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు చేశారు అని సాక్షి పేపర్లో రాయడం చాలా సిగ్గుచేటు అన్నారు. సాక్షి ఛానల్లో, పేపర్లో తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారని, సాక్షి మీడియాను ఎవరూ పట్టించుకోవడం లేదని, సాక్షి మీడియాలో తమ సొంత వార్తలు రాసుకోవాలని రాయచోటి పట్టణ అధ్యక్షులు బోనమల ఖాదరవల్లి మండిపడ్డారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకులు అని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవాంఛనీయ సంఘటనలు జరగడం లేదని అన్నారు. పేద కుటుంబాలను కోటీశ్వరుడు చేసే విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, రాయచోటి అభివృద్ధికి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు.
సాక్షి ఛానల్లో రామ్దేవ్ స్పేర్ పార్ట్స్ విషయం వైరల్ అవ్వడం జరిగింది. దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించినారు. ఇది ఒక దళిత కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, ఆ షాప్ ప్రొపరేటర్ మధ్య జరిగిన గొడవని తెలుగుదేశం పార్టీకి ఆపాదించినారు. అది కూడా ఏం చెప్పినారంటే, తెలుగుదేశం కార్యకర్తలు కప్పం అడిగినారంట. మనం ఏ కాలంలో ఉన్నామో మనకు అర్థం కాలే. అంటే రౌడీజం చేసి కప్పం అడిగితే ఆ కప్పం అడగ ఇవ్వలేదని చెప్పి దాని మీద వాళ్ళ మీద గలాట చేశారని చెప్పి చెప్తున్నారు సాక్షి ఛానల్. నేను ముఖ్యంగా ఈ రాయచోటి ప్రజలకు ఏమని కోరుకున్నానంటే, ఇది రెండు కుటుంబాల మధ్య లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పంచాయతీ. దీన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించినారు. అది విజిలెన్స్ వాళ్ళు రైడ్ కూడా చేయడం జరిగింది. చెక్ చేస్తే ఒక్క దానికి కూడా బిల్లు లేదు, లైసెన్స్ లేదు, ఏమీ లేదు. ఎక్కడో ప్రొద్దుటూరులోనే షాప్ ఇక్కడ లైసెన్స్ పెట్టి నడుపుతున్నారు. ఈ సాక్షి ఛానల్ ఎట్లయిపోయిందంటే అబద్ధాలకు నిజాలుగా, నిజాలుగా అబద్ధాలుగా హైలైట్ చేయడంలో బాగా దిట్టగా తయారైపోయింది. దీన్ని ఇప్పుడు ఈ ప్రజలు తిరస్కరించారు, వైఎస్ఆర్ పార్టీని తిరస్కరించారు, సాక్షి ఛానల్ ని, సాక్షి పేపర్ ని తిరస్కరించారు. వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే మన రాయచోటి డెవలప్మెంట్ విషయంలో, డ్రైనేజ్ విషయంలో, వాటర్ సోర్సెస్ విషయంలో, ఇటువంటి విషయంలో ఏదైనా డిస్కస్ చేస్తే ఎక్కడ లేదో దాన్ని ఏదైనా మా పార్టీ ద్వారా మేము దాన్ని చేయడానికి రెడీగా ఉంటాము. అది వదిలేసి ఇటువంటి చిన్న చిన్న దాన్ని పెద్దగా హైలైట్ చేసి సంబంధం లేని వ్యక్తుల మీద, సంబంధం లేని పార్టీకి ఆపాదిస్తున్నారు. ఇంకోటి చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఎన్ని విధాలుగా డెవలప్ చేస్తున్నారంటే, మన రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఒక విధంగా వనరులు సమీకరించాలా, సంక్షేమ పథకాలు అవలంబించాలంటే ఎంత కష్టమైన విషయం మీకు తెలుసు. తల్లికి వందనం పోయిన గవర్నమెంట్ లో ఒక కుటుంబంలో ఒకరికి ఇవ్వాలంటేనే వాళ్ళు దాన్ని పెద్దగా డబ్బా కొట్టుకున్నారు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. పెన్షన్ విషయంలో చూస్తే 200 నుంచి 1000 చేశారు, 1000 నుంచి 2000 చేశారు, 2000 నుంచి 3000 చేయడానికి పోయిన గవర్నమెంట్ లో 5 ఏళ్లు పట్టింది. 250 250 పంచుకుంటా వస్తే ఈయన వచ్చిన తర్వాత 4000 చేశారు. ఏ స్కీమ్ లో కూడా నువ్వు పెట్టిన స్కీమ్ లో ఏది వదలలేదు. ఇంతకుముందు భద్రత విషయానికి వస్తే ఇంతకుముందు చూస్తే ఎక్కడ చూసినా గలాటాలు, రౌడీయిజం ఎట్లెట్లా. ఈయన వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో ఎప్పుడు రాజీ కాలే చంద్రబాబు నాయుడు గారు. సొంత కార్యకర్తల్ని కూడా ఇబ్బంది పెట్టడము, వాళ్ళని ఒక క్రమశిక్షణగా పెట్టాలని చెప్పి ప్రయత్నం చేసినాడు. ఇంకా విజన్ ఉండే నాయకుడు. భవిష్యత్తు విషయానికి వస్తే ఒక ప్లానింగ్ ఉంటుంది అతను. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఎంఎస్ఎంఈ అనే స్కీమ్ ద్వారా micro small scale medium enterprises అనేసి కుటుంబాన్ని కూడా కోటీశ్వరులు చేసే సిద్ధాంతం చేస్తున్నాడు. మీరు చూసే ఉంటారు, గేమ్ చేంజర్ లాగా ఉంటుంది ఎంఎస్ఎంఈ స్కీమ్. 50% స్కీమ్స్ ఉన్నాయి, 90% స్కీమ్స్ ఉన్నాయి. గౌరవ మన ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ స్కీమ్స్ అన్ని ఇండియా వైజ్ ఇంప్లిమెంట్ అవుతాయి. ప్రతి కుటుంబం బాగుపడుతుంది. ఇటువంటి మంచి చేసే విషయాలన్నింటి ఈ సాక్షి ఛానల్ పక్కన పెడతాంది. కేవలము వ్యక్తిగతంగా ఏదైనా సమస్యలు వస్తే దాంట్లోనే మాత్రమే హైలైట్ చేస్తున్నారు. నేను తమ ద్వారా ఈ రాయచోటి ప్రజల్ని, రాష్ట్ర ప్రజలను కోరుకోవడం ఏమంటే ఇటువంటి ఛానల్ ని పూర్తిగా తిరస్కరించండి. ఈ టీవీ ఛానల్ ని కానీ ఈ పేపర్ ని తిరస్కరించి వీళ్ళు కేవలం సొంత డబ్బా కొట్టుకోవడానికి మాత్రమే. పొద్దున్నే మేము లేచినాం, బాత్రూమ్ పోయినాము, మొహం కడుక్కున్నాం, ఇట్లాంటివి రాసుకోవడానికి పనికొస్తాయి. ఇప్పుడు ఈ సాక్షికు న్యూస్ ఛానల్ కానీ విలేకరి పేపర్ ఛానల్ సంబంధించిన ఇక్కడ విలేకరు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబ విషయాలు, వాళ్ళ ఇంట్లో విషయాలు పేపర్ రాసుకుంటే మంచిది అని నేను అంటున్నాను.